ఆయన ఏం చెప్పినా 15 రోజులు చెప్పాడు సార్. 15 రోజులే. ఇటు అటు కాకుండా కిందికి మీదికి
వచ్చిన సార్ అంటే వచ్చి 4 మంత్స్ అవుతుంది. ఆ 4 మంత్స్ ఇంతకు ముందున్న సార్ వాళ్ళతోటి మాకు ఎలాంటి ప్రాబ్లం అనేది లేదు. ఈసారి వచ్చినప్పటి నుంచి ఎలా అంటే ఎంప్లాయీస్ని ఒక ఇంట్లో పని వాళ్ళలాగా చులకనగా చూడటం, మాట్లాడడం, దానివలన ఏంటంటే అన్ని రకాలుగా ఒకటని కాదు, మేము కనీసం మేము చెప్తున్నది ఏంటి అన్నది కూడా సార్ వినకపోవడం. ఇక మరి ఇక ఆడవాళ్ళతో ఎలా అంటే మాట్లాడడం ఏంటంటే ఇక కొన్ని కొన్ని మాటలు వల్గర్గా కొన్ని మాట్లాడడం అయ్యిందంటే మీ ముందు నేను చెప్పలేకపోతాను. అవి కొన్ని మాట్లాడడం జరిగింది. దానివలన ఏంటంటే ఆడవాళ్ళతో ఎంతవరకు బిహేవ్ చేయాలో అంతవరకు మాట్లాడితే బాగుంటుంది, పద్ధతిగా ఉంటుంది. ఇప్పుడు ఆఫీసర్ అంటే ఒక తండ్రిలాగా ఉండి మమ్మల్ని చూసుకోవాల్సింది పోయి మా అన్ని ఉన్నాయి లేని అన్ని కల్పించి తీసుకెళ్ళిపోయి బయట చెప్పడము, మాట్లాడడం అది ఎంతవరకు కరెక్ట్? ప్లస్ ఆఫీసులో ఎంప్లాయీస్ అంటే ఎలాంటి పని వాళ్ళమండి, మా పేర్లు అంటే మేము మర్చిపోయే పరిస్థితికి వచ్చింది. ఏయ్ నువ్వు అది ఇది రా ఇలా మాట్లాడడం ఇది కరెక్టేనా? ఒక ఎంప్లాయీస్ కంటే ఒక పేరు ఉంది, ఒక ఐడెంటిటీ ఉంది, దాంతో మాట్లాడండి. మేము మీ మాలాగానే తను కూడా ఒక ఎంప్లాయీ.